ఫ్రెండ్స్ మరి పదహారవ తేదీ మరి సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై రెండు జరుగుతున్నటువంటి ఆదోని శుక్రవారం ఎద్దుల సంతలో మరి దేశీయ మంచి సైజు గల పలసై దేశీయ సీమ ఎద్దులకు మరి ఈ వారం రేట్లు అయితే ఈ విధంగా నడుస్తున్నాయి. మనం అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. మనం అయితే ఈ రోజు ఇక్కడ స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. మరి చూద్దాము వీటి రేట్ ఏ విధంగా చెప్తున్నారు. ఫ్రెండ్స్ మరి చూశారు కదా ఎద్దుల బ్యాక్గ్రౌండ్ అయితే ఏ విధంగా ఉందో మనం ప్రైజెస్ తెలుసుకుందాము. ఏం పళ్ళతో ఉన్నాయన
పళ్ళు పళ్ళు వేసినాయి.
అన్ని కలిపినాయి. ఏదైనా కాడి రేటు కాడి రేటు ఏం చెప్తారు?
ఒకటి ఇరవై ఐదు.
ఒకటి ఇరవై ఐదు. ఫ్రెండ్స్ మన ప్రైస్ రేట్ వచ్చేసి one lakh twenty five thousand, ఒక లక్ష ఇరవై ఐదు వేలు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి మంచి సైజులో మంచి కలర్తో మరి మనకు దేశీయ సీమ ఎద్దులు కనిపిస్తున్నాయి. మరి వీరి లొకేషన్ వచ్చేసి రతన్ కదా, అంటే భాస్కర్ అన్నవే కదా, భాస్కర్ అన్నవే కదా ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు భాస్కర్ అన్నమాట. మరి వారి గురించి మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది. మరి ఇది ఒక జత ఇంకేం పట్టుకొచ్చినారా? మొత్తం నాలుగు జతలు వేసుకొచ్చినారా భాస్కర్ అన్నకు సంబంధించి. మరి వాటిని కొంచెం చూద్దాం ఫ్రెండ్స్. మరి అలాగే దీని కలబాగాలో చూస్తున్నారు. బాబోతానా గెలలేవే?
బాబోతానా బా పర్లేదు బాబోతాయి.
పర్లేదు బాబోతాయా? రైట్, అదే అదేనా సార్. మరి ఆ జతతో పాటు ఇక్కడ మనకు కేవలం నాలుగు పళ్ళ గల మంచి సైజు గల మరి వీటిని కూడా మరి దేశీయ సీమ దూడలు అని చెప్పుకోవచ్చు. మరి ప్రైస్ వీటి వచ్చేసి one lakh twenty four thousand, ఒక లక్ష ఇరవై నాలుగు వేలుగా అని చెప్తున్నారు. మరి మరి చూస్తున్నారు ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. మరి మరొక జత కూడా ఉంది ఫ్రెండ్స్. మరి బిగ్ సైజ్ దేశీయ సీమ మరి కనిపిస్తున్నాయి మనకి ఇక్కడ. మరి ఈ జత మరొక జత కూడా ఉంది, వాటిని గురించి చూపిస్తాను. ఇది మూడవ జత అని చెప్పుకోవచ్చు. మరి మంచి అయితే మంచి సైజులో దిట్టంగా కనిపిస్తున్నాయి. వీటి కలబగలో చూస్తున్నారు. భాస్కర్ భాస్కర్ బసవరాజ్ అంటే
బసవరాజ్. ఏమమ్మా
ఏంటన్నా మరి కార్ రేట్ ఇవే?
ఒకటి ముప్పై
ఒకటి ముప్పై. పళ్ళు అన్నేసి అంటే ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు మంచి సైజులో దిట్టంగా ఉన్నటువంటి దేశీయ సీమ ఎద్దులు వన్ ల్యాక్ థర్టీ థౌజండ్, ఒక లక్ష ముప్పై వేలుగా అని చెప్తున్నారు.
అన్నేసేవే.
మరి చూసారు కదా ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు ఫ్రెండ్స్. మరి బసవన్న మరి జోగా చేస్తున్నాడు ఇవి, కానీ రాతన వాసులు భాస్కర్ అనేవి. ఇవి ఎన్ని పళ్ళతో ఉన్నాను?
రెండు వందలు
రెండు రెండేనా ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు దేశీయ సీమ దూడలు కేవలం రెండు రెండు పళ్ళతో ఉన్నాయట. ఈ ప్రైస్ రేట్ వచ్చేసి వన్ ల్యాక్ ఫైవ్ థౌజండ్, ఒక లక్ష ఐదు వేలుగా అని చెప్తున్నారు. మరి అలాగే వీటి కలబగలు చూస్తున్నారు. మీ నెంబర్ చెప్పండి. మొబైల్ అరవై మూడు సున్నా నాలుగు అరవై ఒకటి తొంభై మూడు ముప్పై రెండు.
అరవై మూడు సున్నా నాలుగు అరవై ఒకటి తొంభై మూడు ముప్పై రెండు రెండు.
ఫ్రెండ్స్ మరి ఈ నాలుగు జతలు ఏ జత నచ్చినా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. Thanks for watching Gana Farmer Creations friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right friends మీరు చూస్తున్నారు మరి ఇది రాత్రి వాసన. ఈ బేరాలు అయితే ఖచ్చితంగా ఉంటాయి ఫ్రెండ్స్, ఫిక్స్ రేట్లు అయితే కాదు ఫ్రెండ్స్. మీరు ఇవి రాతన ఫకీర్ అప్పవి రెండు పళ్ళతో ఉన్నాయట. వీటి ప్రైస్ వచ్చేసి నైంటీ ఎయిట్ థౌజండ్ ఎనిమిది వేలు అని చెప్పారు. Okay friends, right.